Hey, hello, welcome to know it now with your Samrat in Telugu now. అయితే ఈరోజు కొంచెం interesting fact, news, topic, update గురించి మాట్లాడటానికి మేము ముందుకు వచ్చేసాను. మీకు తెలుసా, నాసా ఒక ఇంపార్టెంట్ నోట్ అండ్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ని బయటకి లీక్ చేసింది. అదేంటంటే మన సూర్య భగవానుడు కొంచెం కోపడ్డాడంట. ఏంటి సూర్య భగవానుడు అంటున్నాడు, కోపడ్డాడు అంటున్నాడు, మ్యాటర్ ఏంటి అనుకుంటున్నారా? మన సన్ నుంచి ఒక X class solar flare blast అయ్యింది. అయితే అది రిలీజ్ చేసే ఎనర్జీ బిలియన్స్ ఆఫ్ న్యూక్లియర్ బాంబ్స్కి సమానమంట. అంటే ఎర్త్కి గనక డైరెక్ట్ అయితే ఫస్ట్ ఇంపాక్ట్ వచ్చేసరికి బూమ్, ఏం మిగిలేది కాదు. శాటిలైట్స్ పని చేయటం ఆగిపోతాయి, జీపీఎస్ సైలెంట్ అయిపోతుంది, రేడియో పనే చేయదు, ఫ్లైట్స్ అంటారా క్రాష్ అవుతాయి, ఎందుకంటే కమ్యూనికేషన్ సిస్టమే ఉండదు కదా. మన డైలీ లైఫ్ ఇన్స్టెంట్గా వానిష్ అయిపోతుంది. మార్నింగ్ లేచాక లైట్స్ ఫ్లటర్ అవుతూ ఉంటాయి, ఫోన్స్ అన్నీ మ్యూట్లో ఉంటాయి, టోటల్లీ కేయాస్ స్టార్ట్ అవుతుంది. 1989లో క్యూబిక్లో ఒక చిన్న ఫ్లేయర్ వల్ల సిటీ ఫుల్గా బ్లాక్అవుట్ అయ్యింది. అది మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఇమాజిన్ చేసుకో, internet, satellite, banks, power grids ప్రతిదీ వానిష్ అయిపోయి క్రాష్ అవ్వటం స్టార్ట్ అయితే మన లైఫ్ ఎలా ఉంటుంది? క్యారియోటన్ టైప్ ఫ్లేయర్ రిపీట్ అయితే వరల్డ్ వీక్స్, మంత్స్ సైలెంట్గా ఉండిపోతుంది. మనం హెల్ప్లెస్ అయిపోతాం. కానీ మన టెక్నాలజీ ఇంకా వీక్ అయిపోతుంది. ట్రాన్స్ఫార్మర్స్ బర్స్ట్ అయిపోతాయి, శాటిలైట్స్ ఫ్రై అయిపోతాయి, ఇంటర్నెట్ వానిష్ అవుతుంది, డిజిటల్ వరల్డ్ మొత్తము కల్లాస్ అయిపోతుంది. సడన్గా అక్కడ మనకి ఏముండదు, నథింగ్ వర్క్. ఈ టైంలో సర్వైవల్ కూడా చాలా కష్టంగా ఉంటుంది. And when it hurts, sky అనేది ఎక్స్ప్లోడ్ అయ్యి కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఒక గ్రీన్, పర్పుల్, రెడ్ లైట్స్తో డాన్సింగ్ లాగా ఫ్లేయర్ లాగా కనిపిస్తుంది స్కైలో. అది చాలా అందంగా ఉంటుంది చూడటానికి, కానీ చాలా డేంజర్ కూడా ఆ సిగ్నల్ మనకి. మన సూర్యుడు యాంగ్రీగా అయితే he can shake entire world, not earth. కానీ ప్రతిదీ వానిష్ అవ్వడం స్టార్ట్ చేస్తుంది. మనము బిల్డ్ చేసుకున్న టెక్నాలజీ అన్నీ డిస్ట్రాయ్ అయిపోతాయి. లైట్స్, మిషన్స్, శాటిలైట్స్ అవన్నీ గాన్. ఇమాజిన్ చేసుకోండి, ఒక నైట్లో ఇంటర్నెట్ ఉండదు, లైట్స్ ఉండదు, జీపీఎస్ ఉండవు, ఫ్లైట్స్ అనేవి గ్రౌండెడ్ అవుతాయి అండ్ కమ్యూనికేషన్ అయితే కంప్లీట్లీ డెడ్ అవుతుంది. మనం ఒక హెల్ప్లెస్గా మిగిలిపోతాము. మీకు తెలుసా, ఈ ఫ్లేయర్స్తో మన ఎర్త్లో అరోరాస్ జాగ్రత్త చేస్తాయి ఈ ఫ్లేయర్స్ నుంచి మనకి. కానీ హై ఎనర్జీ పార్టికల్స్ మన పవర్ గ్రీడ్స్ని, పైప్ లైన్స్ని, ఈవెన్ ట్రైన్స్ని కూడా డిస్ట్రాయ్ చేస్తాయి. మన శాటిలైట్స్లో కెమెరాస్, నావిగేషన్స్, కమ్యూనికేషన్ సిస్టమ్ పర్మనెంట్గా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మన ఆస్ట్రోనాట్ స్పేస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ డైరెక్ట్ రేడియేషన్కి ఎక్కువ రిస్క్ ఫేస్ చేయాల్సి వస్తుంది. మనకి వార్నింగ్ లాగా కనిపిస్తుంది, కానీ సేఫ్టీ అనేది చాలా లిమిటెడ్గా ఉంటుంది ఆ టైంలో. మన సన్లో సూపర్ ఫ్లేయర్స్ అనేవి చిన్న పాసిబిలిటీస్ ఉంది, కానీ అది ప్రీవియస్ హిస్టరీలో జరగలేదు. కానీ ఈ థియరీ ప్రకారం హ్యూజ్ ఫ్లేయర్స్లో మన world days and weeks blackout అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
Water treatments plants, hospitals and entire cities సడన్గా పవర్లెస్ అవుతాయి. రోడ్స్లో ట్రాఫిక్ కేయాస్ స్టార్ట్ అవుతుంది. ఏటీఎమ్స్ పనిచేయవు. హాస్పిటల్స్ అనేవి బ్యాకప్ అయిపోయి కంప్లీట్లీ ఒక జనరేటర్ పైన డిపెండ్ అయి ఉంటాయి హాస్పిటల్స్ అన్ని. అండ్ ఈ ప్యానిక్ని ఇమాజిన్ చేసుకోండి, ఆ కేయాస్ ఎంత భయంకరంగా ఉంటుంది అనేది. Auroras glowing, sky screaming fire లాగా కనిపిస్తూ ఉంటుంది. ఈ పవర్ అండ్ ఈ ఫ్లేయర్స్ని చూస్తే మనకి సూర్య భగవానుడు ఒకటే చెప్తున్నట్టు ఉంటుంది, నేను మీ వరల్డ్ని కాదు, కానీ మీరు చేసుకునే ప్రతి దాన్ని డిస్ట్రాయ్ చేస్తా, మీ వరల్డ్ కన్నా పెద్దదాన్ని నేను అని సూర్యుడు చెప్తున్నట్టు అనిపిస్తుంది. ఇదంతా చూశాక నాసా ఎందుకు సైలెంట్గా ఉంది? నిజంగానే ఆ ఫ్లేయర్ మన ఎర్త్కి స్ట్రైక్ అవుతుందా? అయితే ఎప్పుడవుతుంది? అది ఎంత డ్యామేజ్ క్రియేట్ చేస్తుంది? ఈ కేయాస్ కంప్లీట్లీ మళ్ళీ ఒక హిస్టరీలో ఎప్పుడు చూడని ఒక బ్లాక్అవుట్ మన ఎర్త్ చూడబోతుందా? త్వరలోనే మన అంతం ఉందా? Wait and see.